కేదార్ వరుస పెట్టి అక్క అని పిలిస్తే కేదార్కి కౌశికి వదిన అక్క కాలేదు, ఒకటే రక్తం కాబట్టి కేదార్కి అక్క అయింది అని దాత్రి చెప్తూ ఉంటుంది. నువ్వు గొంతెత్తి అరిచినంత మాత్రాన కేదార్ సుధాకర్ గారి కొడుకు అయిపోడు అని రాగిణి అంటే, సుధాకర్ మామయ్య కూడా తనే అంగీకరించారు, సుహాసిని గారు తన భార్య అని మొన్న గుడిలో అంగీకరించేశారు, ఇక మీరేంటి మాట్లాడేది అని దాత్రి రాగిణికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అయినా సుహాసిని కొడుకే ఈ కేదార్ అని నిరూపించుకోవాలి కదా, నిరూపించుకున్నారా సుహాసిని కొడుకే ఈ కేదార్ అని రూల్ ఏమైనా ఉందా అని రాగిణి అంటే, నిరూపించుకుంటాము అని దాత్రి అంటుంది. సరే అయితే 2 నెలల గడువు ఇస్తున్నాను, ఈ లోపల మీరు నిరూపించుకోండి, నిరూపించుకోలేనట్లయితే మీరు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని రాగిణి అనడంతో, సరే నిరూపించుకుంటాము, నిరూపించుకోలేనట్లయితే మేము వెళ్ళిపోతాము అని దాత్రి చెప్తూ ఉంటుంది. సరేనని రాగిణి నిషి దగ్గరికి వెళ్తుంది. ఏమంటుంది అత్తయ్య అని నిషి అనడంతో, 2 నెలల్లో సుహాసిని కొడుకు కేదార్ అని నిరూపించుకుంటారంట, లేకపోతే బయటికి వెళ్ళిపోతారంట అని చెప్పడంతో, అయితే ఈ 2 నెలల్లో ఎటువంటి ఆధారాలు దొరకకుండా నేను చూసుకుంటానత్తయ్య అని నిషి అంటుంది. సరే నేను మీ అత్తయ్య వాళ్ళకి ఒక మాట చెప్పేసి బయలుదేరి వెళ్తాను అని రాగిణి చెప్తూ ఉంటుంది. చీకటి పడిన తర్వాత దాత్రి గార్డెన్లో నిలబడి రాగిణి మాట్లాడిన మాటల్ని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కేదార్ అక్కడికి వచ్చి, ఏంటి దాత్రి మీ అత్తయ్య అన్ని మాటలు మాట్లాడటం, నువ్వు అలా మాట్లాడటం, నువ్వు మాట్లాడకపోయి ఉంటే ఇలా బాధపడేదానివి కాదు కదా అని కేదార్ చెప్తూ ఉంటే, లేదు కేదార్, నేను అలా మాట్లాడకపోయి ఉంటే 2 నెలల సమయం వచ్చి ఉండేది కాదు, ఈ 2 నెలల్లో మనం నిరూపించుకోవాలి అని దాత్రి అంటే, అలాగే దాత్రి అని కేదార్ అంటాడు. అప్పుడే సాధు నాయక్ దగ్గర నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. అంతకు ముందుగానే ఇన్స్పెక్టర్ గోపి చనిపోయిన ఫోటోని వాట్సాప్లో చూసేసి, జై హింద్ సార్, ఇప్పుడే ఫోటోని చూశాము అని చెప్పడంతో, అతను చనిపోయాడు, అక్కడ ఏం జరుగుతుందో రేపు వెళ్ళి మొత్తం మీరు తేల్చేయాలి అని చెప్పడంతో, అలాగే సార్ మేము రేపు బయలుదేరి వెళ్తాము అని దాత్రి కేదార్ ఫోన్ పెట్టేస్తారు. అక్కకి స్కూల్ పని మీద వెళ్తున్నామని చెప్పి వెళ్దాం దాత్రి అని కేదార్ అంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే దాత్రి, కేదార్, కిరణ్, రమ్య, మేఘన కార్ దిగి ఇంటిని చూస్తూ ఉంటారు. అసలు లాక్డౌన్ వెయ్యి 2 ఇయర్స్ అయిపోయింది, మీరు ఇంకా ఎందుకు మాస్కులు పెట్టుకు తిరుగుతున్నారు అని మేఘన ప్రశ్నిస్తూ ఉంటే, ఇప్పుడు మీననే ఇదంతా వెనకుండి చేయిస్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే ముందు జాగ్రత్తగా ఇలా మాస్కులు పెట్టుకున్నాం అని దాత్రి చెప్పడంతో, అంటే భయపడి పెట్టుకున్నారా అని మేఘన అంటుంది. మేఘన చిప్స్ తింటూ ఇదంతా మాట్లాడుతూ ఉంటుంది. చూడు మేఘన, భయపడి కాదు, మనం జాగ్రత్తగా ఉండాలి కదా, అసలు అండర్ కవర్ ఆపరేషన్ అంటే ఏంటో నీకు తెలుసా అని కేదార్ అంటే, నువ్వు కూడా ఎందుకైనా మంచిది మాస్క్ పెట్టుకో అని దాత్రి అంటుంది. నేను పొద్దున్నే లేచి మేకప్ వేసుకొని స్కిన్ కేర్ చేయించి అంత చేసుకునింది ఇప్పుడు మాస్క్ పెట్టుకో తిరగటానికా, అమ్మో నాకేం అవసరం లేదు అని, అయినా అండర్ కవర్ ఆపరేషన్ అంటే నాకెందుకు తెలీదు చెప్తాను చూడు అని మేఘన అంటే, నువ్వేం అంత కష్టపడనవసరం లేదులే అని నువ్వు తింటూ ఉండు అని దాత్రి అంటుంది.
నేను కష్టపడటం ఇష్టం లేదని ఎవరైనా నీతో చెప్పారా ఏంటి అని మేఘన కేదార్ వైపు చూస్తూ ఉంటే, అమ్మని ఇది మళ్ళీ నన్ను ఇరికించే ప్రయత్నం చేస్తుంది అని కేదార్ మనసులో అనుకుంటూ ఉంటాడు. తప్పించుకు వెళ్ళిపోవాలి అని వెంటనే కేదార్ లోపలికి పరుగులు పెడుతూ ఉంటే, కేదార్ ఆగు నేను కూడా వస్తున్నాను అని మేఘన కూడా వెనకాలే పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటుంది. దాత్రి కోపంగా చూస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ లోపలికి వెళ్ళగానే వాచ్మెన్ మహేష్ అక్కడికి వస్తాడు. మహల్లోకి వెళ్తున్న దాత్రి ఒక్క క్షణం ఆగిపోయి, మహేష్ ఆ ఇన్స్పెక్టర్ గోపి ఎలా చనిపోయాడు అని ప్రశ్నిస్తూ ఉంటే, ఏమోనమ్మా నేను నిద్రపోతూ ఉంటే అర్ధరాత్రి ఆ భూపతి వచ్చి ఇన్స్పెక్టర్ గోపి చనిపోయాడని చెప్పాడు, నాకైతే ఏమీ తెలియదు అని మహేష్ చెప్తాడు. ఇంతకీ ఈ భూపతి ఎవరు అని దాత్రి అడగడంతో, మహల్కి కొత్తగా వచ్చిన వంటవాడై ఉంటాడమ్మా, వెళ్ళి తీసుకువస్తానని వెళ్తూ ఉంటాడు. కేదార్ సోఫాలో కూర్చొని ఉంటే వెంటనే జేడీ కూడా కేదార్ పక్కన కూర్చొని పోతూ ఉంటే, ఏయ్ జరుగు జరుగు అని దాత్రిని తోసిపడేసి కేదార్ పక్కన మేఘన కూర్చుంటుంది. అక్కడ కూర్చోవచ్చు కదా అని జేడీ అనడంతో అక్కడ కేదార్ ఉండడు కదా అని మేఘన అంటుంది. దాంతో దాత్రి కోపంగా మేఘన వైపు చూస్తూ ఉంటే కేదార్ దాత్రిని చూసి టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే వాచ్మెన్ మహేష్ భూపతి వేషంలో ఉన్న మీనన్ని తీసుకుని అక్కడికి వస్తూ ఉంటాడు. నువ్వేనా భూపతి అంటే? ఇన్స్పెక్టర్ గోపి చనిపోయినప్పుడు మొదటగా చూసింది నువ్వే కదా, ముఖానికి మాస్క్ పెట్టుకున్నావేంటి, ఎందుకు పెట్టుకున్నావు తీ అని దాత్రి అడుగుతూ ఉంటే, నువ్వెందుకు పెట్టుకున్నావు అని అడిగితే ఏం చెప్తావు జేడి అని మేఘన అంటుంది. చూడు మేఘన, నువ్వు కాస్త సైలెంట్గా ఉంటావా, నీకు అస్సలు తెలియకుండా ఉంది అని కేదార్ అంటూ ఉంటాడు. వంట చేసేటప్పుడు వేడి తగలకుండా ఉండాలని ఇలా ముసుగు వేసుకున్నాను అని మేనన్ చెప్తూ ఉంటాడు. అప్పుడు మేఘన రమ్యని పిలిచి, ఏంటి అసలు విషయం వదిలేసి ఏదేదో ఎంక్వైరీలు చేస్తోంది ఈ జేడీ అని మేఘన రమ్యని మెల్లగా అడుగుతూ ఉంటే, జేడీ మేడం ఏం చేసినా దానికి ఒక లెక్క ఉంటుంది, మీరు కాస్త సైలెంట్గా ఉండండి మేడం అని చెప్తూ ఉంటుంది. దాంతో మేఘన సైలెంట్గా తింటూ చూస్తూ ఉంటుంది. ఏంటి పోలీసులు నీ ముఖం చూడకూడదా, నేను ఒకసారి చూడాలి తీయి అని జేడీ చెప్తూ ఉంటే, అవును తీయి ముందు నీకే చెప్తున్నది అని కేదార్ కూడా తీయమని చెప్తూ ఉంటాడు. అప్పుడే మీనన్ ముసుగు తీసేస్తాడు. నల్లటి గడ్డం, ముఖానికి ఒక 2-3 కాలిన బొబ్బర్లు పెట్టుకొని ఉంటాడు. నువ్వు ఇలాంటిదేదో చేస్తావని నాకు తెలుసు జేడీ, అందుకే నేను ఒక అడుగు ముందు ఉండి నా సేఫ్టీలో నేను వచ్చాను అని మీనన్ ముఖాన్ని చూపిస్తూ ఉంటాడు. అవును మేడం, ఆ రోజు ఏం జరిగిందంటే అని మీనన్ చెప్తూ ఉంటే ఆ రోజు జరిగిన సంఘటన మనకి చూపిస్తూ ఉంటారు. ఆ ఇన్స్పెక్టర్ గోపి టార్చ్ లైట్ వేసుకుని అర్ధరాత్రి అసలు జేడీ మేడం ఇక్కడ ఏదో జరుగుతుంది, మీననే అన్ని చేస్తున్నాడని చెప్పింది, కానీ ఇక్కడ నక్క అరుపులు ఆ అరుపులు తప్పిస్తే ఏమీ కనిపించట్లేదు అని బయట టార్చ్ లైట్ వేసుకొని మొత్తం వెతుకుతూ ఉంటాడు. అప్పుడే మీనన్ దేవ కొంతమంది రౌడీలు ఒక చోట గుంటని తవ్వుతూ ఉంటారు. ఇక్కడ ఏ ఆనవాళ్ళు కనిపించట్లేదు బాయ్ అని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే ఇన్స్పెక్టర్ గోపి వాళ్ళని చూసేసి, అరే మీనన్ మనుషులతో ఏదో చేస్తున్నాడే అని వీడియో తీసుకుంటూ ఉంటాడు.
అసలు ఆ ఇంజనీర్ చెప్పినట్లు పుట్ట పక్కన స్థలంలోనైనా నిధి ఉండాలి, లేకపోతే ఈ చుట్టుపక్కలైనా నిధి ఉండాలి. కానీ ఎక్కడా లేదేంటి, ఇంకా మనం ఎక్కడ గుంట తవ్వాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అక్కడ వీడియో తీస్తున్న ఇన్స్పెక్టర్ గోపిని మీనన్ చూసేస్తాడు. దేవా అటు చూడు, వెంటనే వాడి సంగతి చూడు అని మీనన్ చెప్తూ ఉంటాడు. దాంతో వెంటనే దేవా ఇన్స్పెక్టర్ గోపి వెనక వైపు నుంచి వెళ్ళి రేయ్ రారా అంటూ ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ లాక్కుని మీనా దగ్గరికి లాక్కు వస్తాడు. రేయ్ నీ చావుకి ఇంకా 2 రోజులు ముహూర్తం ఉంది, నీకు అంత లోపల ఇంత తొందర ఏంటిరా, నువ్వు నా కంట్లో పడిన తర్వాత నిన్ను ప్రాణాలతో ఉండనిస్తానా? ఇక్కడ వందల ఏళ్ల నాటి నిధి ఉంది, ఆ నిధి కోసం నేను ఈ ఊరినే ఖాళీ చేయించేస్తూ ఉంటే మీ జేడీ మేడం ఏంట్రా నాకు ఇలా తగులుకుని ఉంది, దేవా వీడి ప్రాణాలు పోవాల్సిందే అని మీనన్ చెప్తూ ఉంటే, నిధి కోసం ఈ ఊరినే ఖాళీ చేయించావా, చూడు ఇప్పుడు మా జేడీ మేడం కంట్లో పడిపోయావు కదా, ఇక నీ చావుని నువ్వు చూసుకున్నట్లే, ఆ నిధి నీకు సొంతం అవ్వదు, మా జేడీ మేడంకి నువ్వు ఖచ్చితంగా దొరికిపోతావు అని ఇన్స్పెక్టర్ గోపి చెప్పడంతో వెంటనే మీనన్ అతడి ప్రాణాలు తీసేస్తాడు. ఇక్కడ దయ్యాలు ఉన్నాయని చెప్పి అందరినీ నమ్మిస్తూ నేను ఇంత కష్టపడుతూ ఉంటే జేడీ నువ్వు నాకు అడ్డుపడుతూ ఉంటావా, చూస్తూ ఉండు నిన్ను కూడా ఏం చేస్తానో అని మీనన్ అలా గోపి ప్రాణాలు తీసేసి ఉంటాడు. ఏంటి భూపతి నిన్నే అడుగుతున్నది, అలా షాకింగ్గా నిలబడిపోయావేంటి అని దాత్రి కేదార్ భూపతిని కదిలిస్తూ అడుగుతూ ఉంటారు. ఆ రోజు రాత్రి నేను ఏదో అరుపులు వినపడడంతో వెళ్ళాను. వెళ్ళి చూసే లోపల అక్కడ ఆ ఇన్స్పెక్టర్ గోపి ప్రాణాలు లేకుండా పడిపోయి ఉన్నాడు, దయ్యాలే ప్రాణాలు తీసేశాయి అని మీనన్ స్టోరీ చెప్తూ ఉంటాడు. అక్కడ అనుమానాస్పదంగా ఎవరైనా తిరగటం చూసావా అని జేడీకేడి అడగడంతో, లేదు దయ్యమే ప్రాణాలు తీసేసింది, మీరు కాఫీ టీ లాంటివి ఏమైనా తీసుకుంటారా అని మీనన్ అడగడంతో ఏం అవసరం లేదు నువ్వు వెళ్ళు అని మీనన్ని పంపించేస్తారు. ఖచ్చితంగా ఇన్స్పెక్టర్ ప్రాణాల వెనుక ఉన్నది మీననే, కానీ ఇతనేమో చూడలేదని చెప్తున్నాడు. ఈరోజు రాత్రికే మనం వాళ్ళని పట్టుకోవాలి. సరే ఈ లోపల మనం ఊరంతా వెళ్ళి చూసేసి వస్తాము. కిరణ్, రమ్య ఆ వంట మనిషి మీద ఒక కొంచెం కన్నేసి ఉంచండి అని దాత్రి చెప్తూ ఉంటుంది. ఇదంతా మీనన్ వినేసి, చూడు ఆ జేడీ వాళ్ళు ఊర్లోకి వస్తున్నారు, మన వాళ్ళని రెడీగా ఉండమని చెప్పు, జేడీ కేడీ ప్రాణాలు తీసేయాలి అని మీనన్ ఫోన్లో చెప్పేస్తూ ఉంటాడు. అలాగే బాయ్ అని అవతల వాళ్ళు చెప్తారు. తర్వాత కౌశికి ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటే నిషి చూసేసి కాచీని వైజయంతిని గదిలోకి తీసుకువెళ్తుంది. ఏందమ్మీ అని అడగడంతో ఆ జగదాత్రి కేదార్లు కనిపించట్లేదే అని నిషి అంటుంది. స్కూల్లో ఏదో ఫంక్షన్ ఉందని వెళ్ళారు, రేపటికి కానీ రారంట అని వైజయంతి చెప్తూ ఉంటుంది. అయితే కౌశికి వదిన ప్రెగ్నెన్సీ మనం పోయేలా చేయటానికి ఇదే సరైన అవకాశం అని నిషి చెప్పడంతో, వద్దమ్మే మొన్ననే చూసావు కదా మనల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేయబోయింది, మిమ్మల్ని మళ్ళీ ఇంత లోపల మనమే ఇదంతా చేశామని తెలిస్తే మళ్ళీ గన్ పెట్టి షూట్ చేసి పడేస్తుంది, వద్దమ్మి అని వైజయంతి చెప్తూ ఉంటుంది.
అసలు అత్తయ్య, మనం కౌశికి వదిన ప్రాణాలు తీయటం లేదు, జస్ట్ ప్రెగ్నెన్సీ పోయేలా చేస్తాము. కౌశికి వదిన కింద పడేలా చేశామనుకోండి, అప్పుడు డాక్టర్ వచ్చి చెక్ చేసి ప్రెగ్నెన్సీ పోయిందని చెప్తుంది. మీరే ప్రెగ్నెన్సీ పోగొట్టారు అని మాట్లాడటానికి కూడా లేదు. ఎందుకంటే మనకెవరికి కౌశికి వదిన కడుపుతో ఉందన్న విషయం కూడా తెలియదు కదా, మన దగ్గర దాచిపెట్టారు కదా. అటువంటప్పుడు మన మీదికి ఆ నేరం ఎలా వస్తుంది చెప్పండి అని నిషి అంటుంది. అవునమ్మి, సూపర్గా ప్లాన్ చేశావు. ఇప్పుడు కాపాడటానికి ఆ జగదాత్రి కేదార్ కూడా ఇంట్లో లేరు కదా, అలాగే నమ్మి అలాగే చేసేద్దాం అని వైజయంతి అంటుంది. పైగా ఇప్పుడు కౌశికి వదిన కడుపు విషయం దాచిపెట్టినందుకు సుధాకర్ మామయ్యకి తెలిసిందనుకో, సుధాకర్ మామయ్య నమ్మకాన్ని కూడా కౌశికి వదిన కోల్పోతుంది, మనకు అన్ని విధాలా లాభమే అని నిషి చెప్తూ ఉంటుంది.